Welcome back to dream world ఛానల్కి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈరోజు మలం కలలోకి వస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మలం మీరు వెళ్తున్నట్లు కానీ, వేరే వాళ్ళు వెళ్తున్నట్లుగా కానీ, ఒకవేళ చిన్నపిల్లల్ని ఎత్తుకున్నప్పుడు మీ పైన వెళ్తాం కానీ, ఓడవడం కానీ, తొక్కడం కానీ, ఇలాంటివి ఏవైనా కానీ అసలు దానిలో మలం ఉంటే చాలు, అంటే ఆ కలలో వస్తే చాలు. అటువంటి కల వస్తే కనుక చాలా మంచిదనే చెప్పాలి. చిన్న మొత్తంలోనో పెద్ద మొత్తంలోనో డబ్బు మీకు వస్తుందని ఈ కల యొక్క అర్థం. ఇలాంటి కలలు వేరే వాళ్ళకి చెప్పుకోకూడదు. చెప్పుకోవడానికి మనకి అంత ఇష్టం ఉండదనుకోండి. కాకపోతే ఎలా చెప్పుకోకుండా ఉంటేనే ఆ కల యొక్క ప్రభావం మీ మీద ఎక్కువగా చూపు చూపుతాయని కళల శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. చెప్పుకోవడం వల్ల కూడా మీ కలల ప్రభావం తగ్గుతుంది. అంటే మంచి జరిగే చోట ఒకవేళ ఆ మంచి జరగకపోవచ్చు, చెడు జరిగే చోట అందుకనే చెడ్డ కలలు రాగానే వేరే వాళ్ళకి చెప్పుకోవాలి అనుకుంటారు. మా ఛానల్ని చూసి వెళ్ళిపోవడమే కాదండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. Thank you అండి.